శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం మూడవ భాగము. నారద మహర్షిచే ఉపదేశం పొందిన సంక్షేప రామాయణాన్ని మననం చేస్తూ మధ్యాహ్న సమయానికి తమసానది తీరమునకు తన శిష్యుడైన భారద్వాజునితో కలిసి వెళ్ళెను వాల్మీకి మహర్షి. నిరంతరం రామకథాగానం చేయడం మూలాన మనస్సు నిర్మలమైనది. ఆ భావాలే ప్రకృతిలో కనపడ్డాయి. పక్కనే ఉన్న భారద్వాజునితో నదిలో ఉన్న నీటిని చూస్తూ అనేశాడు కూడా, ఓ భారద్వాజ, బురద లేని స్వచ్ఛమైన నీటిని చూశావా? నిర్మలమైన ఉత్తమ మనుజుని వలె ఉన్నది అని చెబుతున్న సమయంలోనే ఆశ్చర్యాన్ని కలిగించే ఓ దృశ్యం మహర్షి కంట పడింది. ఓ క్రౌంచపక్షుల జంట ప్రేమాతిశయముతో ఒకటిని విడిచి మరొకటి ఉండని స్థితి. ఆ సమయంలో ఓ బోయవాడు ఆ జంటలో మగపక్షిని బాణంతో కొట్టేశాడు. ఆ ప్రదేశమంతా ఆ పక్షి రక్తంతో నిండినది. ఆడపక్షి తన రెక్కతో విసురుతూ విలవిలలాడుతూ మగపక్షి చుట్టూ తిరుగుతోంది, దీనంగా రోదిస్తోంది. పక్కనే బోయవాడు విలంబులతో నిలుచుకొని ఉన్నాడు. అత్యంత అల్ప సమయంలో జరిగిన ఈ దృగ్విషయాన్ని వాల్మీకి కన్నులతో కాక హృదయంతో చూశాడు. అంతవరకు ప్రశాంతంగా ఉన్న మనసులో ఒక్కసారి అలజడి చెలరేగింది. ఒక్కసారి ఒక్కసారి హృదయాంతరాలలో నుండి శోకంతో కూడిన మాటలు తన్నుకొని వచ్చాయి.
మా నిషాద ప్రతిష్టాం త్వ మగమః శాశ్వతీ సమాహ యత్ క్రౌంచ మిథునాదేక మవధిః కామమోహితం. ఓ కిరాతకుడా, నీవు కామవసాన క్రౌంచ పక్షుల జంట నుండి మగపక్షిని చంపినావు కనుక నీవు చాలా కాలం లోకంలో అప్రతిష్టతను పొందుదువు. వాల్మీకి నోటి వెంబడి వాల్మీకి నోటి వెంబడి వచ్చిన మాటలు ఏదో శాపంగా కడు ఏదో శాపంగా కనబడుతున్నాయి అని చింతిస్తున్నాడు. పక్కన ఉన్న భరద్వాజుడు గురువాక్కును నిశితంగా చూస్తున్నాడు. నాలుగు పాదాలుగా ఉన్నాయి. ఒక్కో పాదానికి ఎనిమిది అక్షరాలున్నాయి. ఒక క్రమబద్ధంగా ఉన్నాయి. గతంలో చదవని విధంగా కనబడుతున్నాయి అని ఆశ్చర్యానికి లోనవుతున్నాడు. అవును, ఈ శ్లోకం ఛందోబద్ధ రచనకు మూలం. మొదటి శ్లోక రూపం మొదటి శ్లోక రూప వాంగ్మయం. ఆదికావ్యం రామాయణం. ఆదికవి వాల్మీకి. ValmikiRamayana రచనకు పునాది. శ్లోకాన్ని పరిశీలిస్తే ఓ శాపంగా కనబడుతుంది. కానీ కావ్య ఆరంభము మంగళవాక్యాలతో మొదలు కావాలి. మరి ఇదేమిటి ఇలా ఉంది అని మన పెద్దలు విస్తుపోయారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.